Paris Olympics Turkey shooter Yusuf Dikecs medal సాధించిన తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. జేమ్స్ బాండ్ సినిమా హీరోలా తుపాకీని పేల్చి సిల్వర్ కొట్టేశాడు. ప్రస్తుతం అతను షూటింగ్ చేసిన విధానం తీవ్ర చర్చనీయాంశమైంది. పది మీటర్ల మిక్స్డ్ ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో యూసఫ్ డికాక్, సెవాలీలాదా తర్హాన్ జోడీ రజతం సాధించింది. ఇదే విభాగంలో భారత షూటింగ్ ద్వయం మను భాకర్, సరబ్జోత్ బ్రాంజ్ మెడల్ గెలిచిన విషయం తెలిసిందే. అయితే సాధారణంగా షూటింగ్ ఈవెంట్లలో షూటర్స్ చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మెరుగైన గురి కోసం సన్ గ్లాసెస్, బయట నుంచి వచ్చే శబ్దాల నుంచి రక్షణ కోసం ఇయర్ ప్రొటెక్టర్లు వాడుతుంటారు. కానీ యాభై ఒకేళ్ల యూసఫ్ ఇవేవీ లేకుండా వచ్చి పతకం గెలిచేశాడు. ఓ టీ షర్ట్ వేసుకుని క్యాజువల్ గా ఈ పోటీలో నిలిచాడు. యాభై ఒక ఏళ్లు కావడంతో సాల్ట్ అండ్ పెప్పర్ జుట్టు, బక్కపలుచని దేహం, ఎప్పుడు పెట్టుకునే కళ్ళజోడుతో గన్ చేతిలో పట్టుకుని ఓ చెయ్యి ప్యాంట్ జేబులో పెట్టుకుని ఓ ఫోటోకు ఫోజ్ ఇచ్చినట్లు నిలబడి గురి చూసి కాల్చేశాడు. అంతే, దెబ్బకు ఒలింపిక్ Silver Medal ఎగురొచ్చి అతని మెడలో పడింది. అతను మెడల్ సాధించిన దానికంటే తన అపియరెన్స్, పిస్టల్ కాల్చిన తీరు అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం అతని షూటింగ్ కు సంబంధించిన వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్ కాగా నెటిజన్లు ఫన్నీ మీమ్స్ తో వైరల్ చేస్తున్నారు. ఏంట్రా ఇది, జేమ్స్ బాండ్ హీరోలా సిల్వర్ ఎగరేసుకుపోయాడు, ఆడు మొగాడ్రా బుజ్జి అంటూ కమెంట్ చేస్తున్నారు. భారత్లో ఇతనిలా షూట్ చేసేవారు గల్లీకి ఒకడు ఉంటారని, కానీ వారంతా గ్యాంగ్స్టర్లుగా చెలామణి అవుతున్నారని సెటైర్లు పేల్చుతున్నారు. తొలిసారి రెండు వేల ఎనిమిది బీజింగ్ ఒలింపిక్స్ లో పోటీ పడిన యూసఫ్ డెకాకు ఇది ఐదో ఎడిషన్. కానీ ఇదే అతని మొదటి ఒలింపిక్ మెడల్ కావడం విశేషం.